బాబీ అనే యువకుడు ఉండేవాడు. చిన్నప్పటి నుంచి చదువులో పెద్దగా రాణించలేకపోయాడు. తల్లిదండ్రులు ఎంతగా ప్రోత్సహించినా అతను చదువులో పెద్ద విజయాలను సాధించలేకపోయాడు. పెద్దయ్యాక కొంతకాలం వరకు ఉద్యోగం వెతికాడు. కానీ ఎక్కడ సక్సెస్ కాలేకపోయాడు. అలాంటి సమయంలో కొందరు స్నేహితుల వల్ల బెట్టింగ్ యాప్ పరిచయం అయ్యింది. మొదట్లో చిన్న మొత్తాలతో ఆడుతూ కొంత డబ్బు గెలిచాడు. ఆ గెలుపు ఇచ్చిన ఉత్సాహమే అతనికి వ్యసనంగా మారింది. సంపాదించిన దానికన్నా ఎక్కువ ఖర్చు చేసి అప్పులు చేయడం మొదలుపెట్టాడు. రాత్రింపగళ్ళు ఫోన్ పట్టుకుని మ్యాచ్ లైవ్ స్కోర్ చూస్తూ ఇంకొకసారి గెలిస్తే అన్నీ సరిచేసేస్తాను అని తనని తాను నమ్మించుకునేవాడు. ఇంట్లో వాళ్ళకు ఏమీ తెలియదు. వాళ్ళు అనుకునేది బాబీ ఏదో తన భవిష్యత్తు కోసం ప్రయత్నిస్తున్నాడని అనుకున్నారు. కానీ వాస్తవం మాత్రం వేరే. కొద్ది నెలల్లోనే అప్పులు పెద్ద మొత్తానికి చేరాయి. అప్పులదారులు ఇంటి దగ్గరికి వచ్చి అరవడం మొదలుపెట్టారు. బాబీకి భయం కూడా వేసింది. నా తప్పిదం వల్ల అమ్మ నాన్నకు అవమానం రాకూడదు అని ఆలోచించసాగాడు. ఒక రాత్రి గదిలో తలుపు వేసుకుని మొబైల్ చూస్తూ ఏడుస్తూ కూర్చున్నాడు. చేతిలో ఓడిపోయిన బెట్టింగ్ ఫలితాలు. అప్పుడు అతని మనసులో చీకటి ఆలోచన వచ్చింది. నేను లేకపోతేనే అన్నీ పోయినట్టే. అప్పులు, అవమానాలు, బాధ అంతా ముగుస్తుంది అని. కానీ ఆ క్షణంలో అమ్మ మాట గుర్తొచ్చింది. తప్పు చేసినా జీవితం వదిలేయొద్దు. బ్రతికుంటే మార్పు సాధ్యం. బాబీ తనని తాను ఆపుకున్నాడు. మరుసటి రోజు తన తండ్రి దగ్గర కూర్చుని అన్నీ ఒప్పుకున్నాడు. మొదట కోపం వచ్చింది, కానీ తరువాత తన తండ్రి గుండె కరిగిపోయింది. డబ్బు పోతే పోయింది, కానీ నువ్వు పోతే మమ్మల్ని నిలబెట్టేవాళ్ళు ఎవరు అని కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ రోజు నుంచే బెట్టింగ్ యాప్లు పూర్తిగా డిలీట్ చేశాడు. చిన్న చిన్న పనులు చేస్తూ అప్పులు తీర్చడం మొదలుపెట్టాడు. నెమ్మదిగా అతని జీవితం మళ్ళీ సరిదారిలో పడింది. వ్యసనాలు తాత్కాలిక ఆనందాన్ని ఇస్తాయి, కానీ చివరికి జీవితం నాశనం చేస్తాయి. కుటుంబానికి నిజం చెప్పడం ద్వారా సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రాణాలను వదిలేయడం ఎప్పటికీ పరిష్కారం కాదు. బ్రతికుంటేనే మార్గం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. శివార్పణం.